ఉమ్మడి పాలమూరు జిల్లా మాజీ అధ్యక్షులు, మాకు సీనియర్ నాయకులు మలిపెద్ది శంకర్ గారు, వీరు రాష్ట్ర ఉప అధ్యక్షులు, ఉమ్మడి పాలమూరు జిల్లా మాజీ అధ్యక్షులు. తర్వాత బలుసా శ్రీరాములు గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సుంకు ఉమేష్ గారు నారాయణపేట జిల్లా అధ్యక్షులు, తర్వాత మన కల్వ రాజు గారు వీరు వనపర్తి జిల్లా అధ్యక్షులు, చంద్రకుమార్ గారు రాష్ట్ర మహాసభ ప్ర కార్యదర్శి గారు, కిషోర్ సాయి కిషోర్ గారు పాలమూరు జిల్లా మాజీ అధ్యక్షులు మరియు రాష్ట్ర ఈసీ నెంబర్, మన బాలస్వామి గారు, మన మేడిశెట్టి బాలస్వామి గారు గద్వాల్ జిల్లా అధ్యక్షులు, మన బచ్చు రామకృష్ణ గారు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు, మన చక్రధర్ గుప్తా గారు ఈ హాస్టల్ ప్రెసిడెంటు. ఇక్కడికి చాలామంది అన్న టౌన్ గుండా వెంకటేష్ గారు టౌన్ టౌన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, తర్వాత జిల్లాలో ఉన్న మన కట్ట సురేష్ గారు సురేష్ గారు ఈ జిల్లాలో ఉన్న అన్ని ప్రధాన కార్యదర్శులు మరియు మండలాధ్యక్షులు, ముఖ్యమైన ఆర్యవైశ్య సంఘం నాయకులు అందరం ఈరోజు ఇక్కడ సమావేశమై ఒక తీర్మానం చేయడం జరిగింది. చెప్పాను చెప్పను ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఆర్యవైశ్య మహాసభ నిజాం కాలం నుంచి కూడా మాది ఆర్యవైశ్య సంఘం అనేది తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ పేరుతో నడుస్తుంది. అయితే రోశయ్య గారు కూడా దీనికి అధ్యక్షులుగా వహించిండ్రు. గజి రాజమౌళి గుప్తా గారు ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ సంస్థ నడుచుకుంటూ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర బైఫర్కేట్ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ రెండుగా చీలి రెండు సపరేట్ సపరేట్ అయినాయి. అప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రానికి అమరావతి లక్ష్మీనారాయణ గారు అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు నడుస్తున్న సంస్థ ఇది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ ఆర్యవైశ్య మహాసభ బైలా ప్రకారం రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాలి. అయితే ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలు దాటుతుంది. ఈ తొమ్మిది సంవత్సరాలు కూడా జనరల్ బాడీ కానీ పిలవలేదు, మాజీ అధ్యక్షులను ప్రధాన కార్యదర్శులను సమావేశపరచలేదు. ఆయన ఈ మొనోపోలీగా ఒక్కడే తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు.
ఆర్యవైశ్య ఆర్యవైశ్య ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులు ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి వివిధ జిల్లాలుగా ఏర్పడినటువంటి వనపర్తి, గద్వాల, నాగర్ కర్నూలు, జడ్చర్ల, మహబూబ్ నగర్ ఈ సంబంధించిన మండలాలు ప్లస్ జిల్లా అధ్యక్షులు అందరూ హాజరు కావడం జరిగింది. ఏదైతే గడిచిన ఏడు దశాబ్దాలుగా ఆర్యవైశ్య మహాసభ ఏదైతే ఆచార వ్యవహారాలు పాటిస్తూ పెద్దల యొక్క మార్గదర్శనం నడిచిందో అదేవిధంగా నడవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ఉమ్మడి జిల్లా ఆర్యవైశ్య సంబంధించిన నాయకులందరూ ఆలోచన, పెద్దలు శ్రీనివాస్ గుప్తా గారు చెప్పినట్టు కానీ, శ్యామ్ గారు చెప్పినట్టు కానీ, మిగతా అధ్యక్షులు అందరి మనోభావాలు కూడా ఒకటే విధంగా ఉన్నాయి. ఏది మన ఆనవాయితీ ఏదైతే వస్తుందో దాని ఆనవాయితీ తూచా తప్పకుండా పాటించాలి. రెండు సంవత్సరాలు ఒక పర్యాయం జనరల్ బాడీని సమావేశపరిచి ఏదైతే నిర్ణయాలు తీసుకునే పెద్ద నిర్ణయాలు తీసుకునేది ఉంటే పరిపాలన అంశాలు రెండు సంవత్సరాలు అధ్యక్షుడు తీసుకోవచ్చు నిర్ణయాలు, అందులో పొరపాటు లేదు, తప్పు లేదు. కానీ ఏదైతే నిర్ణయాత్మక విషయాలు పెద్ద విషయాలు ఆలోచన చేసేది ఉంటే కేవలం కార్యవర్గం కాకుండా జనరల్ బాడీలో తీర్మానం చేసే ఆచారం ఉంది కాబట్టి దానిపైన మనం అందరం కూడా కట్టుబడి ఉండాలి. అందరి యొక్క నిర్ణయం ఇది. దీని పెద్దలు అమరావతి లక్ష్మీనారాయణ గారు గమనించి ఆ నిర్ణయం తీసుకుని ఇమీడియట్గా జనరల్ బాడీ ఏర్పాటు చేయాలి. అందరం కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి మేము కోరేది ఏమంటే, ఎలక్షన్స్ ఏదైతే బైలాస్ ఉన్నావో దాని ప్రకారంగా మహాసభ ఎలక్షన్ జరగాలి. ఎందుకంటే దీనికి మన పెద్దలు జోషా గారు దీనికి ఒక ఫౌండేషన్ వేసిండ్రు. వారు ఇక్కడ ఉండి అన్ని నియమ నిబంధనలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్ వారి ఆధ్వర్యంలో జరిగినాయి. మనం వారిని గౌరవించి వారి యొక్క అడుగుజాడల్లో ఈరోజు మహాసభ నడిచింది. మేము అమరావతి నారాయణ గారు, లక్ష్మీనారాయణ గారిని కోరేది ఏమంటే, మీరు మళ్ళీ ఎలక్షన్ కావాలంటే కానీ మాకు అభ్యంతరం లేదు, కానీ పద్ధతి ఏదైతుందో మీరు మళ్ళీ ఎలక్షన్స్ పెట్టండి. దాంట్లో మీరు నామినేషన్ వేయాలంటే వేయొచ్చు, మరి మీరు నిలబడాలంటే నిలబడవచ్చు. కానీ మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఒకటే కోరేది ఏమంటే, మీరు దయచేసి వీలైనంత తొందరలో మీ మహాసభ యొక్క ఎన్నికలు జరపాలి. ఇంతమంది వారు మా మార్చిలో జరుపుతామని చెప్పారు, మార్చిలో జరపలేదు. ఏదో కుంటి సాగులు చెప్పి పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నాయి, అసెంబ్లీ ఎలక్షన్ ఉన్నాయి, ఈ ఎలక్షన్లకు సంస్థకు సంబంధం లేదు. కాబట్టి మేము అందరూ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి కో ఆర్యవైశ్య సోదరులు అంతా కోరేది ఏమంటే, మీరు దయచేసి పెద్దరికం నిలుపుకోవటానికి ఎంబడే ఎన్నికలు జరపాలని కోరుతున్నాం.
రాష్ట్ర అవప అధ్యక్షులు, ఉమ్మడి పాలమూరు జిల్లా మహాసభ మాజీ అధ్యక్షులుగా శ్యామ్ సుందర్ తర్వాత చేశాను నేను. మరి ఈరోజు ఇక్కడ ఉమ్మడి పాలమూరు జిల్లాలో వైశ్య హాస్టల్లో కార్యక్రమం అందరూ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అందరు అధ్యక్షుల ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేసి మిడిదొడ్డి శ్యామ్ సుందర్ గారు విద్యా కమిటీ చైర్మన్, కొత్త శ్రీనివాస్ గుప్తా గారు ప్రాంత కార్యదర్శి ఆర్యవైశ్య మహాసభ, చంద్రకుమార్ గారు కార్యదర్శి ఆర్యవైశ్య మహాసభ, అదేవిధంగా సాయి కిషోర్ ఈసీ మెంబర్, ఆ తర్వాత బల్సా శ్రీరాములు గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పాలది రామ్మోహన్ గారు ఇక్కడ హెడ్ క్వార్టర్ మహబూబ్నగర్కి అధ్యక్షులు, అదేవిధంగా మేడిశెట్టి బాలస్వామి గారు, బచ్చు రామకృష్ణ గారు, కల్వరాజు గారు, కట్టా సురేష్ గారు, సుంకు ఉమేష్ గారు, అదేవిధంగా గుండా వెంకటేష్ గారు, పట్టణది ప్రమోద్ కుమార్, వైశ్య హాస్టల్ అధ్యక్షులు చక్రి, మిగతా జిల్లాల నుంచి వచ్చినటువంటి కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు జిల్లా, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు చాలామంది, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి గత వంద సంవత్సరాలుగా పెద్దలు ఎందరో మహానుభావులు ఈ వైశ్య మహాసభను ఏర్పాటు చేశారు. దానికి మాకందరికీ కూడా చాలా సంవత్సరాలు కొనిజేటి రోశయ్య గారు, ఉమ్మడి పాలమూరు జిల్లాకి మాకు పాలాది మాణిక్యప్రభు గారు మహాసభ అధ్యక్షులుగా కూడా చేశారు. ఎవరు ఏ సం ఏ సందర్భంలో చేసినా రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించి అద్భుతమైనటువంటి ఈ యొక్క వైశ్యులకు సేవలు అందించారు. వాళ్ళందరికీ ఒకసారి ప్రణామం తెలియజేస్తున్నాం మేము. అదేవిధంగా తెలంగాణ ఏర్పాటైన తర్వాత గత తొమ్మిది సంవత్సరాలుగా ఎన్నికలు నిర్వహించకుండా, ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరోజు కూడా జనరల్ బాడీ ఏర్పాటు చేయకుండా, ఈ తొమ్మిది సంవత్సరాలుగా మరి స్టేట్ కౌన్సిల్ మెంబర్లు కానీ, జిల్లా మాజీ అధ్యక్షులు కానీ, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శులను కానీ ఒక్క సమావేశం కూడా ఏర్పాటు చేయకుండా మరి ఈ రకంగా చేయడం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎవరైనా అధ్యక్ష పదవిలో ఉండొచ్చు. మనము మహాసభ అధ్యక్ష పదవి ఎవరుంటే వాళ్ళని మనం గౌరవిస్తాం. ఈరోజు అమరావతి లక్ష్మణరావు గారు ఉన్నారు. మరి మాకు ఆవపా కానీ, ఇవాళ యువజన సంఘం కానీ, మహిళా సంఘం కానీ, వాసవి క్లబ్ దానికి కానీ, ఏ దానికైనా మాకు ఆరాధ్యమైనటువంటిది మాతృ సంస్థ మాకు ఆర్యవైశ్య మహాసభ. దాన్ని సంపూర్ణంగా అన్ని సంస్థలు మేము గౌరవిస్తాం. కానీ ఆ సంస్థలో మనకి గవర్నమెంట్ గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు ఎకరాల స్థలం ఉప్పాల బాగాయతులో కేటాయించింది. మరి దానికి భాగ్యనగరంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది లక్షలాది రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. బీద ఆర్యవైశ్యులకి ఏ రకంగా మనం సేవ చేయగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో దాన్ని ప్రభుత్వం శ్రీ బీగాల గణేష్ గుప్తా గారు, శ్రీ కోలేటి దామోదర్ గుప్తా గారు వీరిద్దరి యొక్క కోరిక మేరకి ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది.